నమస్తే, నేను డాక్టర్ లక్ష్మీ లావణ్యని, ఎండోక్రినాలజిస్ట్ని, అంటే హార్మోన్ స్పెషలిస్ట్ని. ఇవాళ ప్రశ్న, మూడ్స్ని డిస్టర్బ్ చేసే హార్మోన్స్ ఏమేంటి, ఆడవాళ్ళ మీద మహిళల మీద ఎట్లాంటి ప్రభావాలు చూపిస్తాయి? మూడ్ డిస్టర్బ్ చేయటం అంటే టైంకి లేవలేకపోవటం, రాత్రి మెలకుగా ఉండటం, కోపం ఎక్కువ రావటం, చిరాకు రావటం, కొంచెం మొహంలో ఉబ్బరం రావటం, కళ్ళ కింద నలుపు, హెయిర్ ఫాల్, ఇవన్నీ కూడా మూడ్స్కి ఎఫెక్ట్ చూపించే విషయాలు. ఇవి ఎందుకు ఇలా మారుతూ ఉంటాయి అంటే కొన్ని కొన్ని హార్మోన్స్ ఉండొచ్చు. థైరాయిడ్ హార్మోన్లో high and low. Thyroid high ఉంటే హైపర్ యాక్టివ్ గ్లాండ్ అంటారు. థైరాయిడ్ హార్మోన్లో ఎక్కువగా ఉత్పత్తి అయ్యే T4 T3లు ఎక్కువ ఉత్పత్తి అయితే ఏమవుతుందంటే వీళ్ళల్లో చాలా ఆవేదన, ఆయాసం, యాంగ్జైటీ ఎక్కువ పెరిగిపోతుంటుంది. వీళ్ళకి నిద్ర పట్టదు, హార్ట్ రేట్ ఎక్కువ ఉంటుంది, మజిల్ మాస్ లాస్ ఉంటుంది, ఫ్యాట్ లాస్ ఉంటుంది, వెయిట్ తగ్గిపోతూ ఉంటారు, చాలా కోపంగా, భయంగా, ఆందోళనగా ఉంటారు. అయితే వీళ్ళలో ఇరిటేషన్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది, చాలా జంపీగా, యాంగ్జైటీగా ఉంటారు. ఏ పని చేయాలన్నా నిదానంగా కూర్చుని చేయలేరు, బాగా పరుగులు తీస్తూనూ హైపర్ యాక్టివ్గా ఉంటారు. ఆ హార్మోన్ ప్రభావం అట్లాంటిది. హైపోథైరాయిడిజం అయితే కనుక T4 T3 తక్కువగా ఉత్పత్తి అయిన పక్షంలో చాలా నిదానంగా స్లగ్గిష్గా ఉంటారు. అంటే ఆలోచన శక్తిలో స్లోయింగ్ ఉంటుందన్నమాట. మర్చిపోవటము, గుర్తు లేకపోవటం, గుర్తు పెట్టుకోలేకపోవటం, అలర్ట్గా ఉండలేకపోవటం, దేని మీద ఎక్కువ ఫోకస్ చేయలేక, అటెన్షన్ ఎక్కువ ఇవ్వలేక అలా జరుగుతూ ఉంటుంది. అయితే వీళ్ళు ఎక్కువ నిద్ర రావటం, నిద్రమత్తుగా, మొహం ఉబ్బుగా అలా ఉండొచ్చు అనమాట. సో ఇవి కూడా మరి హార్మోన్ స్వింగ్స్లో ఉంటాయి, మార్పులు ఉంటాయి కదా. ఇలాంటి హార్మోన్ తేడాలతో వచ్చిన మూడ్ స్వింగ్స్కి థైరాయిడ్ హార్మోన్ టెస్ట్ చేయించుకోవటం చాలా కరెక్ట్ అయిన పని. TSH, FT4 test చేయించుకోవాలి. అది కాక కొందరికి మెన్సెస్ లేట్ అవుతూ ఉంటాయి, లేదంటే త్వరగా వస్తాయి, హెవీ బ్లీడింగ్ అవుతుంది. అటువంటప్పుడు కూడా థైరాయిడ్ హార్మోన్ టెస్ట్ చేయించుకోవాలి. ఇది కాకుండా కొన్ని హార్మోన్ ప్రభావాలు మెన్సెస్ తొలిగా వచ్చినప్పుడు, మినార్కి ఆర్ ఆడవాళ్ళు పెద్ద పెద్ద మనిషి అయినప్పుడు కానీ, లేదంటే మెన్సెస్ లేట్గా త్వరగా రావటం తర్వాత, మెన్సెస్కి ముందు ఒక 4-5 రోజులు, ఆ తర్వాత ప్రెగ్నెన్సీలో పిల్లలు పుట్టిన వెంటనే, మళ్ళీ మెనోపాజ్ టైంలో చాలా హార్మోన్లో ఎగుదుడుపులు ఉంటాయి. ఈ ఎదుగుడుపుల టైముల్లో ఈ పైకి కిందకి అయిన లేడీస్ గైనకలాజికల్ హార్మోన్ టైమ్స్లో లేడీస్కి చాలా మూడ్ స్వింగ్స్ తేడా రావచ్చు. అంటే ఆడపిల్లలు మెచ్యూర్ అవుతూ ఉండగా వాళ్ళకి కొత్తగా LH FSH సర్జ్తో వచ్చే ఎస్ట్రోజన్ పెరుగుదలతో వాళ్ళల్లో బ్రెస్ట్ డెవలప్మెంటు, యూట్రస్ ఎస్ట్రోజన్ డెవలప్మెంట్తో పాటుగా కొంత హెయిర్ ఫాలు, కొంత వెయిట్ గెయిను, కొంత స్పీడీగా గ్రోత్ ఉండటం, ఆకలి పెరగటం, నిద్ర తగ్గిపోవటం, వాళ్ళలో మెంటల్గా ఆలోచనలో కూడా మార్పు రావటంతో టీనేజ్ ఆడపిల్లలు కొంచెం ఇంట్లో డ్రామా క్వీన్స్ లాగానో, కొంచెం కోపంగానో, మాట వినకుండా వాళ్ళ ఓన్ సొంత అభిప్రాయం చేస్తూ వ్యతిరేకత భావన చూపిస్తూ ఉంటారు.
అది కాకుండా మెన్సెస్కి ముందు తర్వాత కూడా వాళ్ళలో హార్మోన్ స్వింగ్స్, ఆ మెన్స్ట్రువల్ ఇరిటేషన్ కూడా చాలా ఉంటుంది. అది కాక మామూలుగా కూడా ఆడవాళ్ళు, మహిళలు మెన్స్ట్రువల్ సైకిల్కి ముందు 4-5 రోజులు ప్రొజెస్ట్రాన్ చాలా ఎక్కువగా అయిపోవడంతో మొహం మీద మొట్టాలు రావటం, హెయిర్ ఫాల్ ఎక్కువ ఉండటం, కోపం చాలా రావటం, బీపీ పెరిగిపోవటం, రాత్రి నిద్ర పట్టకపోవటం జరుగుతుంటుంది. సో ప్రీ మెన్స్ట్రువల్ డిస్ఫోరియా అంటారు. ప్రెగ్నెన్సీలో ఎలాగో ఇట్లాంటివన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి, ఎస్ట్రోజన్ ఎక్కువగా ఉంటుంది. ఆ 9 నెలలు జాగ్రత్త పడితే ఆ 9 నెలలు అయిపోతాయి కదా అనుకుంటే బేబీ బర్త్ తర్వాత మళ్ళీ డిప్రెషన్కి గురవుతారు. ఎందుకంటే ఎక్స్ట్రాగా తయారైన ఎస్ట్రోజన్ అంతా కూడా అదే పనిగా తగ్గిపోవడంతో హెయిర్ ఫాల్ విపరీతంగా ఉన్నట్టుగానే మళ్ళీ వాళ్ళకి బ్రెస్ట్ ఫీడింగ్లో ఉన్న స్ట్రెస్, చిన్న బేబీతో రాత్రులు నిద్ర లేకుండా ఉన్న స్ట్రెస్సే కాకుండా ఈ ఎస్ట్రోజన్ డ్రాప్లో వాళ్ళకి చాలా మూడ్ స్వింగ్స్ వస్తాయి, డిప్రెషన్ వస్తుంది. Post partum blues, post partum depression అనే పేర్లతో గుర్తిస్తామన్నమాట. మళ్ళీ ఇంకొక ప్రక్రియ మెనోపాజ్లో జరుగుతుంది. ఈ మెనోపాజ్లో ఏమవుతుందంటే ఎస్ట్రోజన్ డ్రాప్ సడన్గా అవటం వలన, ఓవరీస్ స్తంభించిపోవటం వలన, మెన్సెస్ ఆగిపోయినందుకు మెనోపాజల్ హాట్ ఫ్లాషెస్ వస్తాయి. దీంతో అసలైన రిస్క్ ఎక్కడ ఉంటుందంటే వాళ్ళకి ఉన్న బోన్స్ మెత్తబడిపోవటం, తర్వాత హార్ట్లో కూడా హార్ట్ అటాక్ రాగలిగే సూచనలు దగ్గర పడుతూ ఉంటాయి. సో హార్ట్కి బోన్స్కి రిస్క్ అయిన మెనోపాజ్ వాళ్ళ మూడ్స్ మీద చాలా ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఆ టైంలో కొత్తగా బీపీ, షుగరు, వెయిట్ గెయిను, కొన్ని బ్రెస్ట్లో కణితులు, లేదంటే హార్ట్కి వచ్చిన ఇష్యూస్, అంటే ఆయాసం, నడుస్తూ ఉండగా గుండెలో నొప్పి అలా రావచ్చు, కొద్దిగా అసిడిటీ, గ్యాస్ ఫార్మేషను, రాత్రి నిద్ర పట్టదు, అదే పనిగా చెమట్లు, చల్లటి ఏసీ రూమ్లో కూడా వేడొచ్చేసి చెమట్లు వచ్చేసి కంగారు, భయాందోళనకి క్రియేట్ అవుతారు. అటువంటప్పుడు అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ భర్త, పిల్లలు కంగారు చెందే అవకాశం ఉంది. ఇది మెనోపాజల్ హాట్ ఫ్లాషెస్ అంటారనమాట. సో ఇలా ఎన్నెన్నో రకాల మూడ్ స్వింగ్స్, ఒక మహిళ, ఒక ఆడపిల్ల చిన్నప్పటి నుంచి పెద్ద ఈ మెనోపాజ్ వరకు కూడా ఎన్నో మూడ్ స్వింగ్స్కి తోడ్పడే ఇలాంటి హార్మోన్ ఎగదుడుపులతో జరిగిన ప్రక్రియలు అన్నమాట ఇవన్నీ.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.